మోకాళ్ళ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ లాంటి అన్ని సమస్యలకు సంప్రదించండి Homeocare International world class homeopathy nine triple zero double one seven double five zero.
నమస్కారం, నేను మీ డాక్టర్ శ్రీకాంత్. హోమియో వైద్యంపై అవగాహన కోసం ప్రతిసారి మళ్ళీ మీ ముందుకు వచ్చాం. ఈసారి ఇంకొక టాపిక్ తీసుకొని, సాధారణంగా హోమియో వైద్యుల దగ్గరికి వెళ్ళ వెళ్ళిన వాళ్ళ తర్వాత వెళ్ళి మొదటిసారి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగే వాళ్ళకు ఉత్పన్నమయ్యే ఒక కామన్ క్వశ్చన్, కామన్ డౌట్, ఇన్ని క్వశ్చన్స్ ఎందుకు వేస్తున్నారు, ఇన్ని ఇన్ని ప్రశ్నలు మా మీద ఎందుకు సంధిస్తున్నారు? గమ్మత్తుగా రచయిత అయిన నా మిత్రుడు ఒకడు, తన హోమియో పేషెంట్ కూడా, అతను అంటాడు, హోమియో వైద్యులందరూ కూడా సిబిఐలో చాలా బాగా పనిచేయగలుగుతారు, మీరు అన్ని అన్ని క్వశ్చన్స్ వేస్తారు ఒక మనిషి గురించి అని. ఒకసారి దీని గురించి ఆలోచిద్దాం, ఎందుకలా అవసరం పడుతుంది? సాధారణంగా జబ్బు అంటే మీరేమనుకుంటారు? మనసుకు వచ్చిందా, మనిషికి వచ్చిందా, శరీరానికా, ఎక్కడికి వచ్చింది? హోమియో వైద్య విధానంలో హానిమన్, హోమియో వైద్య పితామహుడు, మనిషిని ఇవి వేరువేరు భాగాలు కాకుండా వీటన్నిటి సమాహారమే మనిషి అని చెప్పాడు. కాబట్టి మనిషిలో ఆరోగ్యంగా ఉన్న, జబ్బుతో ఉన్న ప్రతి మనిషి శరీరము రెస్పాండ్ అవుతుంది, మనసు రెస్పాండ్ అవుతుంది. మనసుకు హాయిగా ఉంటే శరీర భాగాలన్నీ కూడా సరిగ్గా పనిచేస్తాయి. అట్లాగే మనసు బాగా లేకపోయినా శరీర భాగాలు పనిచేయవు. అట్లాగని శరీర భాగాలు ఏమన్నా పనిచేయలేకపోయినా దాని ప్రభావం మనసు మీద కూడా పడుతుంది. చాలా కాలంగా కదలలేక మంచంలో పడున్న వాళ్ళని ఎవరినైనా కదిలించి చూడండి, మీకు ఆ విషయం తెలుస్తుంది. మునుపు ఉల్లాసంగా ఉండేవాళ్ళు జబ్బు పడ్డ తర్వాత ముభావంగా అయిపోవడం, లేదా బాగా కోపంగానో విపరీతమైన ఆందోళన, టెన్షన్తో ఉన్నవాళ్ళు ఆఖరికి ఏదో ఒక జబ్బులకు లోనవడం మనం సహజంగానే చూస్తూ ఉంటాం. కామన్ కన్వెన్షనల్ మెడిసిన్ అనేది ప్రతి చోట ఇగ్నోర్ చేసేది ఏంటి అంటే, అంటే ప్రతి చోట దానికి పరిగణలోకి తీసుకొని సందర్భం ఏంటి అంటే, ఒక మనిషికి ఏదైనా జబ్బు వచ్చింది, ఒక for example gastric ulcer, acidity ఉంది, గ్యాస్ట్రిక్ అల్సర్ ఉంది, లేదా హైపర్ టెన్షన్ ఉంది. చాలా మటుకు వైద్యాలన్నీ కూడా ల్యాబొరేటరీ రిపోర్ట్లు లేదా ఒక క్లినికల్ రిపోర్ట్ని మాత్రమే ఆధారపడతాయి. ఇది నీ జబ్బు, ఇది నీ మందు అని. హోమియో వైద్యం అలా కాదు. ఆఖరికి జలుబు, జ్వరంలో కూడా హోమియో వైద్యం ఏం చేస్తుంది అని అంటే, నీ సంపూర్ణమైన పిక్చర్, అంటే నీ సంపూర్ణత, నువ్వు దాన్ని వ్యక్తీకరించే మెథడాలజీ ఏదో ఉంటుందో, వ్యక్తీకరించే పద్ధతి ఏదో ఉంటుందో దాన్ని అంతటికి పరిగణలోకి తీసుకుంటుంది. అందువల్ల ఈ జబ్బుని పరిపూర్ణంగా నయం చేయడానికి సాధ్యమవుతుంది. అందుకోసమే మీరు హోమియో వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కేవలం మీకేమవుతుంది బాడీలో, మీకు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జ్వరంతో వెళ్ళారనుకోండి, లేదా కడుపు నొప్పితో వెళ్ళారనుకోండి, కడుపు నొప్పి గురించిన లక్షణాలు, దాని డయాగ్నోసిస్ అంటే ఎక్కడ రోగాన్ని ఎక్కడ నిర్ధారించాలి, ఎలా నిర్ధించ నిర్ధారించాలి, దానికి సంబంధించిన ప్రశ్నలన్నీ వేస్తాడు. దానివల్ల హోమియో వైద్యుడు తెలుసుకుంటాడు మీ ఏ ఆర్గన్లో ఏ ఇబ్బంది ఉంది అని. కానీ అంతటితో హోమియో వైద్యుడు ఆగడు. హోమియో వైద్యుడికి ఇంకొంచెం కావాలి. ఏంటది? దీనికన్నా వెనకాతల, దీని ముందు ఏమైనా మానసికంగా ఏమైనా ఇబ్బంది పడ్డారా, లేదా ఈ జబ్బు వల్ల ఈ జబ్బుతో పాటు ఏమన్నా మానసిక పరమైన లక్షణాలు కూడా వచ్చాయా? మానసిక పరమైన లక్షణాలు అంటే ఏదో మెంటల్ పేషెంట్ లాగా ఫీల్ అవ్వకండి. ఇక్కడ ఏమవుతుంది అని అంటే మనిషి సహజంగానే మనసు మరియు శరీరము రెండిటి కాంబినేషన్ కాబట్టి హోమియో వైద్యంలో ఈ రెండిటి కాంబినేషన్ ఉన్న లక్షణాల్ని ఆధారం చేసుకొని ఒక మందు కనుక్కోబడుతుంది. ఆ మందు మీ పట్ల రామబాణం అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, మీరు శారీరక స్వస్థతతో పాటు మానసిక స్వస్థత కూడా మీకు వచ్చేస్తుంది. అందుకే చాలాసార్లు అది అది చాలా క్విక్గా వచ్చే జబ్బు అయినా, ఒక ఒక జ్వరం లాంటి జబ్బు అయినా, లేకపోతే చాలా కాలంగా సఫర్ అవుతున్న ఆస్తమా లాంటి జబ్బు, లేదా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఆర్థరైటిస్ లాంటి జబ్బు అయినా సరే, హోమియో మందు వేసిన తర్వాత మొట్టమొదటి రిజల్ట్ మాకు ఎక్కడ కనబడుతుందంటే సైకలాజికల్ స్పియర్లో, అంటే మానసికంగా బాగుంది అన్న ఫీలింగ్ ముందు వచ్చేస్తుంది. అది వచ్చింది అని అంటే శారీరకంగా స్వస్థత మెల్లమెల్లగా తానంతట అదే వస్తుంది. అందువల్ల మిమ్మల్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రతి హోమియో వైద్యుడు ఒక్కొక్కసారి అరగంట గంట కూడా మీతో స్పెండ్ చేస్తాడు. ఎందుకు అనంటే మీరు మీ జీవనాన్ని చూసే విధానము, మీ జీవన విధానంలో ఉండే మీ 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 ఆందోళనలు, మీ యాంగ్జైటీస్, మీరు స్ట్రెస్, వాటిని మీరు తీసుకునే విధానం, ఇవన్నీ కూడా కలగలిపి అప్పుడు మీకు ఎలాంటి మందు ఇవ్వాలో నిశ్చయం అవుతుంది. అందువల్ల ఇన్ని క్వశ్చన్స్ వేస్తాం. కాబట్టి ఈ అవగాహనతో మీరు హోమియో వైద్యుడి దగ్గరికి వెళితే మీరు స్వతహాగా మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళారనుకోండి, ఏమి చెప్పవచ్చు అని, అప్పుడు మీకు ఇంకా హాయిగా ఉంటుంది, చక్కటి మందు దొరుకుతుంది. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.